Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మూడు వలలు. ఇది వచ్చేసి 4 kg 4 kg weight అనమాట ఇవి. ఇది బ్లూ కలరు 50 నెంబరు. ఇది కూడా 3 kg weight చూస్తుంది. 3 kg weight ఇది, 3.5 kg. ఇప్పుడైతే చూపిస్తాను. మస్తు బరువున్నాయి ఇవి అయితే, 3 కేజీలు 4 కేజీలు ఇవి. లాంగ్ వెళ్తే కనిపించవచ్చు. ఇది బ్లూ కలర్ 3 కేజీలన్నర. తొందర తొందరగా చేయడానికి ప్రయత్నిస్తా, లేట్ చేయకుండా. చూడండి, పావురాల మీద పడుతుండే, పావురాల మీద పడుతుందని మెల్లగా వేసిన. చూడండి ఫ్రెండ్స్, బాగానే పెద్దగా అవుతుంది. ఇదైతే అయిపోయింది అనమాట. ఒకసారి ఫీల్డ్లోకి పోయి చూపిస్తే బాగుంటుంది, వాటర్ దగ్గరకు పోయి చెకింగ్కి. ఇక్కడ ఏంటంటే తప్పని పరిస్థితి లాగా అయిపోయింది ఇక్కడ ఇంటికాడ తీయడం ఇట్లా ఉంటుంది. ఇదైతే అయిపోయింది అనమాట. ఇది ఇట్లా పక్కన వాడేస్తా, ఇంకొకటి తీసుకుంటా. చూపిస్తుందా నన్ను? ఇక్కడ వచ్చి కూర్చో కొంచెం కెమెరా దగ్గర.
ఈడు ఊరుకున్నాడు కదా, గెలుకుతాడు.
చూడండి, ఫుల్ కనిపిస్తున్నా నేను. ఇది వచ్చేసి 4 kg weight, పెద్ద వదులుతుంది. 3 ఫింగర్ కొత్తది. చూడండి, ఇట్లా వేస్తే అట్లా వదులుతుంది. వల ఎప్పుడైనా ఫ్రీగా వేస్తే ఇచ్చుకోవాలన్నమాట, ఫ్రీగా ఇచ్చుకుంటేనే వల మంచిగా వదులుతుంది. చూడండి, ఇది నేను ఇంకా గట్టిగా కొట్టలేదు, కొన్ని వలలు ఇచ్చుకోవు. చూడండి, ఇంకొకసారి వేస్తా.
పారేసి ఇచ్చుకుంటుంది, ఇట్లా ఉంటుంది వల. నేను వాడేది రెగ్యులర్గా వాడేది ఇది అనమాట. ఇంతకుముందు బ్లూ వాడుతుండే, ఇప్పుడు ఇది వల మంచిగా ఉందని చెప్పి, గుడ్డ మంచిగా ఉందని చెప్పి ఇలాంటిది కలర్ వాడుతున్నా, వైట్. ఆపైందే కనిపిస్తుందా? కనిపిస్తుందా నేను?
కనిపిస్తున్నావు అంటే అరే.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొకటి అనమాట. 3.5 ఉంటే మస్తు అవుతుంది. వలను పట్టి వేసుకోవాలి వెయిట్, ఎక్కువ వెయిట్ వేస్తే మోయలేము అనమాట. చూడండి, నాకు చాలా బరువు అనిపిస్తుంది 4 kg. లాంగ్లో నడిచేటప్పుడు ఇబ్బంది అవుతుంది. 3.5 ఉంటే మస్తు 3 kg ఉన్న నడుస్తుంది. చూడండి, ఈ మేక ఒకటి జాంగ్ కట్టడం వస్తుంది. వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు. ఇట్లా వేస్తే పగులుతుంది. హే
బాబు ఎక్కడ పోతుంది? ట్రాన్స్పోర్ట్ పోతున్నా.
అవు
పంపు ఉందా?
ఉంది, గాలి కొట్టేదే ఆడ ఉంచుడు గుడ్లు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేయాలి.
పోవే ఇంట్లోకి. పెద్దది ఎక్కడ అమ్మా? ఈ సందర్భంగా ఉరికేనే అది.
అంటే.
చూడండి, ఈ మూడు ట్రాన్స్పోర్ట్ చేయలే జోగిపేట. చాలా రోజులు అయింది బ్రదర్ చెప్పి అన్న. ఈ మూడు వేసేస్తే ఒక పని అయిపోతుంది. ఇది వచ్చేసి 3 ఏళ్ళది, ఇది కూడా 3, ఇది కూడా 3 ఏళ్ళది ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది, 3 కేజీలన్నర బరువు.
చూడండి, 3 కేజీలన్నర బరువు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.